కేసీఆర్ గారు సభ అంటే ఎట్లా ఉంటుంది అని చెప్పిన అంతకింతో అవగాహన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇంత పెద్ద ఎత్తున సభ నిర్వహణకు కేసీఆర్ గారు పూనుకున్నారు బిఆర్ఎస్ పార్టీ పూనుకుని అనగానే వాళ్ళ వెన్నుల్లో వణుకు మొదలైంది వాళ్ల పాదాల కింద భూమి బద్దలైనట్లుగా నిన్న వ్యవహరించినారు ఎక్కడికక్కడ టెండల్లో ప్రజలు గుండెల్లో కేసీఆర్ ని పెట్టుకొని వాళ్ళంతా వందల కిలోమీటర్ల దూరం నుండి వాళ్ళు వస్తా ఉంటే ఆ సమావేశానికి ఒక ప్రజాస్వామ్య బద్దంగా సహకరించాల్సినటువంటి ప్రభుత్వం కానివ్వండి పోలీసులు కానివ్వండి ఒక దుర్మార్గమైనటువంటి ఒక సైన్యా పాత్ర పోషిస్తూ నిన్న ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేసినారు అడ్డమైనటువంటి డైవర్షన్స్ కు ప్రజలను గురి చేసే ప్రయత్నం చేసినారు ఇష్టం వచ్చినట్టుగా లాఠీ ఛార్జీలు చేసే ప్రయత్నం చేసినారు దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరం ట్రాఫిక్ జామ్ అయిపోయి సభా ప్రాంగణమే ఒక జనసముద్రంగా ఉంది అంటే మొత్తం ఇరవై ఇరవై ముప్పై అంతా కూడా ఒక జనసముద్రం మారిగా మారి ట్రాఫిక్ జామ్ లో దాదాపు ఐదు పది గంటల పాటు ప్రజలు రోడ్ల మీద ఇరుక్కొని ఇబ్బందులకు గురయ్యేటువంటి రీతిలో పోలీసులు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి దాష్టికానికి బలైనప్పటికీ కూడా జై తెలంగాణ నినాదాన్ని విడలేదు జై కేసీఆర్ నినాదాన్ని విడవలేదు కేసీఆర్ గారిని గుండెల్లో పెట్టుకుని ఆత్మవిశ్వాసంతో సభాస్థలకి బయలుదేరిన వాళ్ళందరికీ కూడా నేను పోలీసు కానీ ప్రభుత్వానికి కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ రకంగా అప్రజాస్వామికంగా మీరు అయితే అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తారో అణచివేత గురి చేసే ప్రయత్నం చేస్తారో అంతకు పై ఎత్తు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో టీఆర్ఎస్ సైనికులు కానీ ప్రజలు కానీ మీపై తిరగబడే రోజు ఇంకా ముందుందనే ఒక విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను